ఇచ్చిన పిలుపు ఏంటంటే, మా గౌరవ జాయింట్ కమిషనర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు తన దగ్గర పనిచేసే ఇద్దరు అటెండర్లని, అంటే వారికి దఫేదారులుగా పనిచేసే ఇద్దరు అటెండర్లని, ఒకరిని కొట్టారు, ఇంకొకరిని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దూషించారు, కులం పేరుతో దూషించారు. ఇలాగే డిపార్ట్మెంట్లో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎన్నో సమస్యలు చెప్పుకునేదానికి, బయటపడి చెప్పేదానికి అందరికీ భయం. ఇలా ఉంటే జరగదు అని మేము ఈరోజు ముందుకొచ్చి మేము పిలుపునిచ్చిన కేవలం అర్ధ గంటలోనే డివిజన్లోని తొమ్మిది సర్కిల్లో ఉన్న ఉద్యోగస్తులందరూ షట్ డౌన్ చేసి మాస్ క్యాజువల్ లీవ్లు పెట్టి ఇక్కడికి అటెండ్ అయినారు. దీనికి ముందు మీకు ఒక విన్నపం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజన్ ఉన్న ముఖ్యమంత్రిగా దాదాపు దసరా నుండి దీపావళి వరకు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి స్లాబ్స్ని జిఎస్టిలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లేదానికి రాష్ట్ర స్థాయిలో జిఎస్టి డిపార్ట్మెంట్ని పురమాయించారు. ఆ సందర్భంలో మేము గత నెల పంతొమ్మిదవ తారీఖు నుండి ఈ నెల గత నెల ఇరవై తారీఖు నుండి ఈ నెల పంతొమ్మిదవ తారీఖు వరకు రకరకాలుగా మండలాలకు వెళ్ళి కింది స్థాయి పేదోళ్ళ దగ్గర నుండి మధ్యతరగతి వాళ్ళ వరకు జిఎస్టీ స్లాబ్స్ రేట్లు తగ్గాయి, తగ్గిన ఫలాల్ని అందరూ పొందండి అని వాళ్ళకంతా అవేర్నెస్ కల్పించుకుంటూ దాన్ని ముఖ్యమంత్రి గారు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో అంతే ప్రతిష్టాత్మకంగా మేమందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అలాంటి సందర్భంలో మీకు చెప్పాల్సిన ఇంకొక ముఖ్య విశేష విషయం ఒకటి ఉంది. మీరు ఇంతవరకు చరిత్రలో నా సర్వీస్ ముప్పై రెండు ఏళ్ళు డిపార్ట్మెంట్లో ఇంతవరకు ఇలాంటి కమిషనర్ మేము ఎప్పుడు చూడలే. ఎప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి పోరాడతారో అదే విధంగా ఇరవై నాలుగు గంటలు రెవెన్యూ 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 అని మమ్మల్ని తరుముతూ రాష్ట్ర ఆదాయం కోసం మమ్మల్ని పురమాయించేవాళ్ళు. అటువంటి సందర్భంలో రాష్ట్రానికి ఆదాయం సంపాదించే ఒక మంచి డిపార్ట్మెంట్లో వారు అంతగా చేయించినప్పటికి కూడా మేము ఎంత కష్టపడ్డా ఈ పై ఆఫీసర్ల దగ్గర నుంచి వాళ్ళు చేసే ఈ వివక్షను మేము తట్టుకోలేకపోతున్నాం. అలాగే కింది స్థాయి ఉద్యోగుల నుంచి పెద్ద స్థాయి ఉద్యోగుల వరకు ప్రతి ఒక్కరిని డిపార్ట్మెంట్ పరంగా ఎన్నో హింసలు. దీనికి పరిష్కారంగా కమిషనర్ గారు కమిటీ వేస్తారా, ఎంక్వైరీ చేస్తారా, పనిష్మెంట్ ఏమేస్తారా అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి సంఘీభావంగా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత వైస్ ప్రెసిడెంట్లు, ట్రెజరర్లు వచ్చారు. అలాగే C T N G O S association class four employees వీళ్ళు కూడా state vice president general association మరియు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లు వాళ్ళు విచ్చేశారు. అలాగే వారు ఎవరైనా ఏ రంగానికైనా మా డిపార్ట్మెంట్ హెడ్ జాయింట్ కమిషనర్ గారు తండ్రి లాంటి వారు. ఒక తన దగ్గర పనిచేసేవాడిని కొడక, లంజా కొడక, అమ్మ అని బూతులు మాట్లాడంటే అమ్మ అందరికి అమ్మే కదండి, వాళ్ళమ్మ మనకమ్మ కాదా, మనమ్మ ఆయనకమ్మ కాదా? ఎలా మాట్లాడుతావు ఒక ఉద్యోగస్తుని అట్లా అన్పార్లమెంటరీ వర్డ్స్తో? అలాగే ఒక ఉద్యోగస్తుని కొట్టే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎలా కొడతారు? అది మా డిమాండ్. పోలీస్ ఏం కంప్లైంట్ ఇవ్వాల, ఇది డిపార్ట్మెంట్ సంబంధించింది, ఇంటర్నల్ గానే పరిష్కారం కావాలి. అది ప్రతి మేము ప్రతి సంఘాలు మా రాష్ట్ర నాయకత్వాలకు మేము తెలియపరచున్నాం. వాళ్ళు మధ్యాహ్నం రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు పెట్టుకుంటున్నారు. అలాగే మా చీఫ్ కమిషనర్ గారు కూడా కలుస్తున్నారు. వాళ్ళందరూ అక్కడ నిర్ణయం తీసుకొని తర్వాత ఫర్దర్ కార్యాచరణ అనేది మధ్యాహ్నం మాకు విన్నవిస్తారు. తర్వాత.
తరగతి ఉద్యోగుల ఉపాధ్యక్షుడిని. ఈరోజు చిత్తూరు జిల్లాలో చిత్తూరు డివిజన్లో మా నాలుగో తరగతి ఉద్యోగుల్ని ఇద్దరు ఓఎస్ఎల్ని ఒక జాయింట్ కమిషనర్గా ఆయన చాలా హింసించడము, దూషించడము, మనం ఏమైనా బ్రిటిష్ పాలనలో ఉన్నామా, చెప్పులు వేసుకొని రాకూడదని ఉంగం జారీ చేసేది, అదే విధంగా పదజాలాలతో అన్పార్లమెంట్ వర్డ్స్, లంజా కూడా వర్డ్స్ చెప్పకూడదు, ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నాడు. మానసికంగా ఇది వన్ మంత్ నుంచి జరుగుతా ఉంది. వన్ బై వన్ మా మా డిపార్ట్మెంట్ యూనియన్లు కూడా ఉన్నాయి. పెద్దలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని మేము ముందు అడుగు పోతున్నాము. నిన్న మళ్ళీ ఈ సూపర్ జిఎస్టీ ఉన్నది ప్రోగ్రామ్ అయిపోయిన గవర్నమెంట్ ప్రోగ్రామ్ మనం అంతరాయం చేయకూడదనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఓపిక పట్టాము. ఆయన ఇంకా మితిమీరి ఒక డిప్యూటీ కమిషనర్ నుంచి క్లాస్ ఫోర్ వరకు సఫర్ అవుతున్నారు వచ్చిన మూడు నెలలలో. నా సర్వీసులో నలభై మూడేళ్ళు ఇలాంటి జాయింట్ కమిషనర్ నేను ఎవరిని చూడలేదు. ఎందుకంటే ఐఏఎస్లతో పనిచేశా, బోలెడు మంది జేసీలతో పనిచేశాను. ఇంత వరస్ట్ జేసీ నేను ఎప్పుడు కూడా చూడలేదు.
పోతే అతను మన బ్రిటిష్ కాలంలో ఉన్నామా, చెప్పులు వేసుకొని రూమ్ లో రాకూడదు అంటాడు. ఇదన్నీ చాలా బాధాకరమైన విషయము. అందుకని మేము కూడా మా డిమాండ్ ఏమంటే, మా స్టేట్ కాల్ ఏమంటే, మా స్టేట్ ప్రెసిడెంట్ గారు ఎల్లసారి గారు చీఫ్ కమిషనర్ ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ కలుసుంటారు. కలిసిన తర్వాత ఈ జాయింట్ కమిషనర్ ని సస్పెండ్ చేసి పంపించేంత వరకు మేము ఖచ్చితంగా మా క్లాస్ ఫోర్ మా వీళ్ళ మద్దతుతో మేము ఖచ్చితంగా కొనసాగిస్తామని కూడా మీకు మీడియా ముందర తెలియజేస్తున్నాం సార్.
చెప్పి చాలా ఇబ్బంది పెట్టిస్తా ఉన్నాడు. ఎవరైనా మనోళ్ళు ఉంటే పెట్టండి, వీళ్ళు ఈ క్యాస్ట్ వాళ్ళని ఎందుకు పెట్టి పెడతారు ఈడ అని చెప్తాడు. చాలా బాధాకరంగా ఉంది నాకు. మీరుదా ఏదైనా ఒక న్యాయం చేయాలి నాకు.
పేరు భరత్, జేసీ ఆఫీస్లో అటెండర్గా పనిచేస్తున్నాను. సారు నన్ను ఈ పైన కొట్టి తోయడం జరిగింది. చాలాసార్లు పిలిచి మరీ తిట్టడం కానీ, ఊరి ఊరికనే తిట్టడం కానీ, చెప్పులు లేకుండా చెప్పులు బయట తీసేసి రమ్మని, చెప్పులు బయట వేస్తే ఇంకా దూరంగా పెట్టేసి రమ్మనేసి చాలా చాలా ఇబ్బందిగా పెట్ట తిట్ట తిట్టడం జరిగింది. కారులో కూర్చోంటే ఒక ఆఫీసర్ ముందర కూర్చున్నాం అనేసి బయటికి ఎండలో నిలబెట్టడం జరిగింది. చాలా చాలా ఇబ్బంది పెట్టినాడు. తిట్టడం కానీ, క్యాస్ట్ గురించి ఎస్సీ అనేసి తక్కువగా చూస్తున్నాడు, ఒక మనిషిలాగా చూడకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
కంబైన్డ్ స్టేట్ లో కూడా చిత్తూరు డివిజన్ అనేది ఒక స్పెషల్ గా ఉండేది. ఎందుకంటే ఇక్కడ బాగా అందరూ కష్టపడి వర్క్ చేసేవాళ్ళు. ఈవెన్ దో కంబైన్డ్ స్టేట్ లో కూడా మాకు రెవెన్యూ పరంగా స్టేట్ ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా ఆ, అందరూ కాంట్రిబ్యూట్ చేసి చాలా మంది వర్క్ చేసేవాళ్ళు. ఈ జాయింట్ కమిషన్ వచ్చిన రోజు నుంచి top to bottom attender cadre నుంచి ఆఫీసర్ కేడర్ వరకు అందరూ సఫర్ అవుతున్నారు. రెవెన్యూ పరంగా ఏదైనా కానీ వర్క్ చేయలేదంటే చెప్తే ప్రాబ్లం లేదు. ఆ రెవెన్యూ వర్క్ కి సంబంధించింది కాకుండా అదర్ దాన్ వర్క్ సంబంధించి అందరినీ ఆ, ఆయన ఇబ్బంది పెడుతున్నాడు. సో మేము ఈ ఈ విషయమై అందరూ అసోసియేషన్ ఒకటై ఆ, ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ఉద్యోగుల సంఘం ఇక్కడ పనిచేస్తున్నటువంటి లవ్ కుమార్, భరత్ తనను హరాస్మెంట్ చేస్తున్నారనేసి వారు మా సంఘానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందువలన ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిన విషయాన్ని మేము సమగ్రంగా తెలుసుకొని తదుపరి ఎస్సీ ఎస్టీ కమిషన్ సెంట్రల్కి అయితేమి స్టేట్కి అయితేమి మా సంఘం పక్షాన మేము తెలియజేసి సంఘ సంఘం పక్షాన అతని నేరం కానీ రుజువైతే అతన్ని సస్పెండ్ చేయడానికి అయితేనేమి, సర్వీస్ రిమూవ్ చేయడానికి అయితేనేమి సంఘం ఖచ్చితంగా నిరంతరం పోరాటం చేసి కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం sir. Thank you, thank you so much.
ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
నమస్కారం సార్, నా పేరు ఏలో కుమార్, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను ఆఫీస్ సబార్డినేట్గా. మా జాయింట్ కమిషనర్ గారి పేరు రవీంద్రనాథ్ రెడ్డి. ఆ, మా సారు వచ్చి అతి కీలకంగా మాట్లాడుతూ ఉన్నాడు. కులం కులం కానీ మళ్ళా అమ్మ గురించి కానీ చాలా ఇబ్బంది పెట్టిస్తూ ఉన్నాడు మా సారు. ఆ, ఒక ఐదు పది నిమిషాలు లేటుగా పోయినా కూడా అమ్మ గురించి మాట్లాడడం కానీ ఎట్టనట్టు మాట్లాడుతూ ఉన్నాడు. నేను మానసికంగా ఇబ్బంది పెట్టి పెట్టిస్తూ ఉన్నాడు. నన్ను మెమోలు ఇచ్చేది కానీ ఏదైనా చేస్తూ ఉన్నాడు. మళ్ళా ఈ ఎస్సీ ఎస్టీ.